అందరికీ నమస్కారం. పిల్లలు తెలియక తప్పు చేసినా, తప్పు మాట్లాడినా దానిని సరిదిద్ది మంచి మార్గంలో పెట్టాల్సిన బాధ్యత తల్లిదే. అందుకే అమ్మని తొలి గురువు, తొలి దైవం అంటారు. చిన్నప్పటి నుండే పిల్లలను వారి ఆలోచనలను గమనించి వారిని మంచి మాటలతో బంగారు బాటలో వేయాల్సిన బాధ్యత తల్లిదే. అమ్మ మాటలో ఎంతో మహత్తు ఉంది. ఈరోజు మన వీడియోలో అలాంటి ఒక గొప్ప తల్లి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే తను తన కొడుకు ఆలోచనలను, అభిరుచులను గమనించి వాటిని సరైన మార్గంలో పెట్టి ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దిన మాతృమూర్తి తను. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఒక బాలుడికి జట్కా బండిలో ప్రయాణించడం చాలా ఇష్టం. రోజూ బడికి జట్కా బండిలోనే వెళ్ళేవాడు. పెద్దయ్యాక ఏం కావాలనుకుంటున్నారని స్కూల్లో టీచర్ అడిగారు ఆ బాబుని. ఒకరు ఒక డాక్టర్ అని, ఇంకొకరు ఇంజనీర్ అని, మరొకరు లాయర్ అని అన్నారు. ఈ బాలుడు మాత్రం జట్కావాలా అవుతానన్నాడు. టీచరు, పిల్లలు గెల్లున నవ్వారు. ఇంటికెళ్లేలోపు ఇది బాలుడి తల్లికి తెలిసి ప్రశాంత వదనంతో, బాబు పెద్దయ్యాక ఏమవుతావని అడిగింది. స్కూల్లో చెప్పిందే చెప్పాడు. తల్లి అలాగే అవుదువుగాని ఇలారా అంటూ పూజామందిరం తలుపు తెరిచి, ఒక్క గుర్రంతో నడిపే బండి కాదు, నాలుగు గుర్రాలు నడిపే బండికి నువ్వు జట్కావాలవి కావాలి, అదిగో ఆ శ్రీకృష్ణుడిలాగా అని బోధించింది ఆ తల్లి. ఆ నాలుగు గుర్రాల పేర్లు ధర్మ, అర్థ, కామ, మోక్షాలని ఆ బోధించే జట్కావాల జగద్గురువైన శ్రీకృష్ణుడని చెప్పింది. నువ్వు కూడా జగత్తుకి ఈ నాలుగింటిని బోధించే గురువు కావాలి, సరేనా అంటూ అతడి ఆలోచనలను మలుపు తిప్పింది. ఆ బిడ్డే పెద్దయ్యాక వివేకానందుడయ్యాడు. పెంపకం అంటే అది. పిల్లలు తెలియక తప్పు చేసినా, తప్పు మాట్లాడినా దానిని సరిదిద్దాల్సింది తల్లే. అందుకే అమ్మని తొలి గురువు, తొలి దైవం అంటారు. అమ్మ మాటలో ఎంతో మహత్తు ఉంది. విన్నారు కదా, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.